ఈరోజు జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలో పురాతన కాలం నుంచి వెళ్ళి వానకొండయ్య లక్ష్మీనరసింహస్వామి జాతర కామిని పున్నం కాలిన రాత్రి నుండి తెల్లవారి హోలీ ఆడుకుంటూ తలంబ్రాలను గుట్ట ఈ గ్రామ పొలిమేరలో ఉన్న ఈశాన్యం మూలకున్న గుట్టను కళ్యాణం కోసం తలంబ్రాలు తీసుకుపోయే ఆనవాయితీ తరతరాల నుంచి వెళ్ళి ఇక్కడ నడుస్తుంది. అదేవిధంగా అధికార పక్షంలో ఎవరు ఉంటే వాళ్ళు గ్రామ సర్పంచులే, ఎమ్మెల్యేలే సంబంధిత ఆనవాయితీని కొనసాగించడం కూడా జరిగింది. ఈసారి పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ఈ తలంబ్రాలను మొయ్యడానికి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారిని పాలక మండలి వానకొండయ్య గుట్ట లక్ష్మీనరసింహస్వామి చైర్మన్ పదవులతోని డైరెక్టర్లుగా 10-12 మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. వారి ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే గారితో సహా నేను పిఎసిఎస్ డైరెక్టర్గా, పూర్వం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి కష్టపడి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించిన సందర్భాలు ప్రజలందరికీ కూడా తెలుసు. రాజకీయం వేరు, దైవభక్తి వేరు. నేను దైవభక్తిగా ఏదైతే గత ప్రభుత్వంలో వానకొండయ్య లక్ష్మీనరసింహస్వామి గుట్టను నామరూపం లేకుండా అని ఆలోచనతో గ్రానైట్ పర్మిషన్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. పాత ప్రభుత్వంలో పర్మిషన్ ఇస్తే దాన్ని అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు అనేకం ఇచ్చాం. ఆ గుట్టను రక్షించండి, లక్ష్మీనరసింహస్వామిని కాపాడండి, వానకొండయ్య లక్ష్మీనరసింహస్వామి అని గోవిందా అని చెప్పి ఇక్కడ గిరిజన బిడ్డలందరూ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా వస్తారు. అగ్రవర్ణాలకు సంబంధించిన ప్రజలు, భక్తులు అనేక మంది ఆ గుట్టను దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అది కూడా 15 రోజుల జాతరే నడుస్తుంది కాబట్టి ఆ జాతర బ్రహ్మాండంగా నడుస్తుంది. దానికి తలంబ్రాలు మోయడానికి ఈ గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఎవరైతే పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఉన్నారో వారికి కష్టపడ్డ వాళ్ళందరం ఈరోజు కడవెండి గ్రామాన ఇల్లు తిరిగి అన్నమో రామచంద్ర అని బుక్కడి బుక్కడి నీళ్ళు దాక్కుంటా ఓటు అడిగిన ప్రజలందరినీ, కార్యకర్తలందరినీ పక్కకు పెట్టి ఏదైతే దోపిడీ చేసి ఎవరైతే గుట్ట దగ్గర కమిషన్లు తీసుకోవాలని చెప్పి, ఎవరైతే లక్ష్మీనరసింహస్వామి గుట్టనే లేకుండా చేయాలని చెప్పి ఆలోచన ఉన్నవారినే ఈరోజు తలంబ్రాలు మొయ్యడానికి, తలంబ్రాల ఎమ్మటి నడవడానికి మీరు సహకరిస్తుర్రు అంటే మీ కుటిల రాజకీయం ఏందనేది కూడా ప్రజలకు తెలియపరచాలి. ఈ గుట్టను కాపాడుతందుకు తలంబ్రాలు మోస్తున్నారా, గుట్టను ఖతం చేయడానికి తలంబ్రాలు మోస్తున్నారా? గుట్టను రక్షిస్తామన్న వాళ్ళందరినీ పోలీసు బందోబస్తుతో మమ్ముల అరికడుతున్నారు. ఎవరైతే గుట్టను దోపిడీ చేద్దాం అనుకుంటుర్రో వాళ్ళను దగ్గరేసుకొని తిరుగుతుండ్రు. అంటే ఎక్కడ పోతుంది ఈ ప్రభుత్వం? కష్టపడ్డ మేము కష్టాన్ని కోరిన ప్రజలందరికీ మేలు చేస్తామని మేము అనుకుంటే మేలు చేద్దామన్న వాళ్ళందరూ ఈ పోలీసుల కనుసన్నుల్లో బందోబస్తు మధ్యన మేము ఉంటున్నాం. దోపిడీ చేద్దాం అనుకున్న వాళ్ళు నీ అంటుంటుర్రు. ఎవరైతే కిడ్నాపర్లు, ఎవరైతే కమిషన్దారులు వాళ్ళు నీ అంట నడుచుడేంది? మేము ఈ దొడ్డి కొమరయ్య యుద్ధమాలు చేసిన, యుద్ధం చేసిన తెలంగాణ సాయుధ పోరాట యోధుని స్తూపం దగ్గర ప్రశ్నించడం జరుగుతుంది. ఈ స్తూపానికి విలువ ఉంది. ఈ నైజాం సర్కారుకు ఎదురోడిన దొర ప్రభుత్వానికి, దొర రాచరిక వ్యవస్థకు అడ్డు తిరిగిన చరిత్ర కూడా ఈ కడవెండి గ్రామానికే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళే నాంది పలుకుతాం. ఎంతైతే ప్రజల కోసం పోరాటం చేసినామో కంపల్సరీ మళ్ళీ కూడా ఈ జీవితాంతం కూడా ప్రజలకు మేలు జరగాలని చెప్పి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ఏదైతే లబ్ధి కావాలో, ఇల్లు లేని వారికి ఇల్లు, పింఛన్ లేని వారికి పింఛని, అట్లాంటి సమస్యలు ఎన్నున్నా ఈ గ్రామానికి కావాల్సిన రోడ్లు కానీ ఆ వానకొండయ్య గుట్టను కాపాడే బాధ్యత ప్రజలందరూ కూడా ముక్తఖండంతో పిలుపునిచ్చి తిరగబడితే తప్ప లక్ష్మీనరసింహస్వామిని కాపాడుకునే పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకోవడం జరుగుతుంది. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, అన్నలారా, తమ్ములారా, ఎప్పుడైతే నరసింహస్వామిని వానకొండయ్య గుట్టను లేకుండా చేస్తున్న దోపిడీ వ్యవస్థను తరిమి కొట్టడానికి ఏ క్షణంలో అయినా మీరందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళొక 20 రోజుల ముందట కూడా అక్కడికి గ్రానైట్కు సంబంధించిన వ్యక్తులు కార్లలో వస్తే ఈ 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఈ 2 నెలలు ఆగండి అని చెప్పి వాళ్ళను మళ్ళీ వెనకకు మలపడం జరిగింది. ఎన్నడున్నా ఇబ్బందే జరుగుతుంది కాబట్టి మనమందరం ముక్త ఖండంతో ఖండిస్తే తప్ప ఆ లక్ష్మీనరసింహస్వామిని కాపాడుకోలేదని చెప్పి ఈ కడవెండి ప్రాంత ప్రజలందరికీ కూడా, ఈ దేవరుప్పుల మండల ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాం. దైవభక్తి అని చెప్తున్నా అనేక మంది దొంగ మాటలు. ఇప్పుడు ఏదైతే రాక్షస పరిపాలనకు రాలేదు, మనం భక్తి కోసం వచ్చాం, కానీ ఇక్కడ రాక్షస భక్తులు ఉన్నారని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. పోలీసుల కస్టడీలో, పోలీసు కనసనుల్లో ఈ డేగ కన్నుల్లా లక్ష్మీనరసింహస్వామి వానకొండయ్య తలంబ్రాలు పోవడేందో ఇదైతే విడ్డూరంగా ఉంది. ప్రజలు గమనించండి, రేపు బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరినీ వేడుకోవడం జరుగుతుంది. జై హింద్, జై కాంగ్రేస్.